ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్లో పార్వతి కమలు శ్రీకర్ దగ్గరికి వెళ్ళడానికి బ్యాగ్ సర్దుకొని దిగులుగా కూర్చొని ఉంటుంది. ఇక తన దగ్గరికి వచ్చిన భానుమతి, ఏంటి పార్వతి అలా ఉన్నావు అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి, తప్పదని ఆ ఇంటికి వెళ్తున్నాను, కానీ నాకేమాత్రం ఇష్టం లేదత్తయ్య అక్కడికి వెళ్ళడం. ఈ వయసులో మిమ్మల్ని కష్టపెట్టి అక్షయ్ని మీకు వదిలి వెళ్తున్నాను. తనకి కాఫీ కలుపుకోవడం కూడా రాదు, బయట ఫుడ్ అసలు పడదు, మీరు తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తూ ఉంటుంది. ఇక భానుమతి, ఏంటి పార్వతి చంటి పిల్లాన్ని అప్పగించి అప్పగింతలు చెప్పినట్టుగా చెప్తున్నావు, వంట వార్పు అన్నీ నేను చూసుకుంటానులే, నువ్వు బయలుదేరు అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి అక్షయ్తో, అక్షయ్ నేను కొన్ని రోజులు కమలు శ్రీకర్ దగ్గర ఉండేసి వస్తాను, ఈలోగా నేను లేనని అవని నిన్ను తన వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తుందేమో జాగ్రత్త అని అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా అలాంటి అవకాశం నేను అవనికి ఇవ్వనమ్మా అని చెప్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంట్లోకి రాగానే అవనిని పిలిచి, నీకొక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చానమ్మా, అది చూసావంటే నువ్వు చాలా ఆశ్చర్యపోతావు, ఆనందపడతావు అని అంటూ ఉంటాడు. ఇక ఆరాధ్య కూడా ఏం తీసుకొచ్చారో తాతయ్య అని తనని అడుగుతూ ఉంటుంది. చెప్పడం ఎందుకు, చూపిస్తాను రండి అని వాళ్ళిద్దరినీ ఇంటి బయటికి తీసుకెళ్తాడు. ఇక అక్కడే నిలిపున్న కొత్త స్కూటీని చూపించి ఇదేనమ్మా నా గిఫ్టు అని చెప్తూ ఉంటాడు. ఇక అది చూడగానే ఆరాధ్య చాలా సంతోషపడిపోతూ, ఈ కొత్త స్కూటీ చాలా బాగుంది తాతయ్య, ఇది చిన్న గిఫ్ట్ కాదు చాలా పెద్ద గిఫ్టు అని అంటూ ఉంటుంది. ఇక అవని కూడా, ఏంటి మామయ్య గారు సడన్గా స్కూటీ కొన్నారు అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, ఈ స్కూటీని నేను కొనలేదమ్మా, నా ఫ్రెండ్ ఒకడు గిఫ్ట్గా ఇచ్చాడు, వాడు ఒకప్పుడు మన కంపెనీలోనే పనిచేసేవాడు, నేను ఒకసారి నడుచుకుంటూ వెళ్ళడం చూసి మాట్లాడాలి రమ్మని పిలిచి నన్ను షోరూంకు తీసుకెళ్ళి కారు తీసుకుంటావా లేదా అని బలవంతం పెట్టాడు. నేను ఎంత వద్దని చెప్పినా మాట వినలేదు, కనీసం స్కూటీ అయినా కొనుక్కోమని బలవంతం పెట్టాడు. నువ్వు ఇంటర్వ్యూలకి వాటికి పని మీద వెళ్తుంటావు కదా, నీకు పనికొస్తుందని ఈ స్కూటీ తీసుకున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక అవని, మీ ఫ్రెండ్ దగ్గర మీకు తీసుకోవడం ఇష్టం లేనప్పుడు నా కోసం ఎందుకు తీసుకున్నారు మావయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, మరేం పర్వాలేదమ్మా, ఈ స్కూటీ తీసుకోకపోతే నాతో వాడు అసలు మాట్లాడనని చెప్పాడు, అందుకే తీసుకున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక ఆరాధ్య కూడా, తీసుకుని మంచి పని చేశారు తాతయ్య, అమ్మ నన్ను రోజు ఈ స్కూటీలో స్కూల్కి తీసుకెళ్తుంది అని చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి కమలు శ్రీకర్ దగ్గరికి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకొని బయటకు వస్తుంది. ఇక భానుమతి అయితే అక్షయ్తో వెళ్ళి ఆటో తీసుకురా అని చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే మనం వెళ్ళాల్సిన అవసరం లేదు నానమ్మ, ఫోన్లో బుక్ చేస్తే ఆటోనే ఇక్కడికి వస్తుంది అని తన ఫోన్లో ఆటో బుక్ చేస్తూ ఉంటాడు. కానీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తూ ఉండడం చూసి నానమ్మ బుక్ అవ్వడం లేదు అని అంటూ ఉంటాడు. ఇక భానుమతి కంగారు పడుతూ, అయ్యో రాహుకాలం వచ్చేస్తుంది ఎలాగా అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి, ఏంటి అత్తయ్య గారు రాహుకాలం లేకుండా వెళ్ళడానికి నేనేమైనా కొత్త పెళ్లి కూతున్నా లేక కొత్తగా కాపురానికి వెళ్తున్నానా, మన ఇంటికే కదా అని అంటూ ఉంటుంది. ఇక భానుమతి, నువ్వు ఆగవే, అక్కడి నుంచి ఏ టైంలో వచ్చామా అన్నది మనకు అనవసరం, కానీ మన ఇంటికి వెళ్ళేటప్పుడు రాహుకాలం లేకుండా వెళ్ళాలి, మంచి ముహూర్తంలోనే ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అని అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి స్కూటీ మీద వచ్చిన అవని, కంగారు పడకండి అమ్మమ్మగారు, అత్తయ్య గాని నేను తీసుకెళ్తాను అని అంటూ ఉంటుంది. ఇక పార్వతి, నువ్వు తీసుకెళ్తానన్నా నీతో వచ్చేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు అని కోపంగా అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ కూడా తనని చూసి కోపంగా, మీ ఈ సేవలు మీ సేవలు మాకేం అవసరం లేదు, నేను ఆటో బుక్ చేస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇక అవని అయితే మీరు సాయంకాలం వరకు బుక్ చేసినా ఏవి బుక్ అవ్వవు, ఈరోజు ఆటోలు క్యాబులు బైకులు బందు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో భానుమతి రాహుకాలం వచ్చేస్తుంది ఎలాగా అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఆరాధ్య, ఎవరో తెలియని వాళ్ళతో నానమ్మని పంపేయడం కంటే అమ్మతో పంపిస్తే మంచిది కదా నాన్న అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, ఆ బుద్ధి వాడికే ఉంటే ఈ సేవలు మీ సేవలు అనే డైలాగులు మాట్లాడేవాడే కాదు. అమ్మ అవని, నువ్వు ఇంటర్వ్యూలకి వెళ్ళేటప్పుడు నీతో ఆటోలో వచ్చేదానికి కూడా కొంతమంది బిల్డప్లు ఇస్తుంటారు కదా, అలాంటివి ఉండకూడదని నీకు ఈ స్కూటీ ఇచ్చాను, నువ్వు హ్యాపీగా దర్జాగా ఈ స్కూటీలో తిరుగు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటతో పార్వతి, చూస్తున్నావా అక్షయ్, తన కోడలికి స్కూటీ కొనిచ్చానని ఏం బిల్డప్లు ఇస్తున్నాడో అని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. ఇక అవని అయితే రెండత్తయ్య స్కూటీలో తీసుకెళ్తాను అని తనని అడుగుతూ ఉంటే పార్వతి, ఏం అక్కర్లేదు, నేను రానని నీకెన్నిసార్లు చెప్పాలి, నీ స్కూటీ ఎక్కించుకొని బిల్డప్లు ఇవ్వాలనుకుంటున్నావేమో అని అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే బిల్డప్లు ఇచ్చేవాళ్లే బిల్డప్ గురించి మాట్లాడుతుంటే చాలా వింతగా ఉంది అని అంటూ ఉంటాడు. ఇక అవని అయితే రండత్తయ్య అని తనని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి అవనీతో వెళ్ళడానికి ఎంతకీ ఇష్టపడకపోవడంతో ఇక అవని, పోనీ ఈ స్కూటీని మీ అబ్బాయి బుక్ చేసింది అనుకోండి అత్తయ్య, రండి అని అంటూ ఉంటుంది. ఇక భానుమతి కూడా, వెళ్ళు పార్వతి, రాహుకాలం రాకముందే వెళ్ళడం ముఖ్యం, కానీ ఇప్పుడు ఈ పంతాలు పట్టింపులు అవసరమా, వెళ్ళు అని అంటూ ఉంటుంది. ఇక అవని అక్షయ్ చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకొని స్కూటీలో పెట్టి రెండత్తయ్య ఎక్కండి అని అంటూ ఉంటుంది. ఇక ఇష్టం లేకపోయినా పార్వతి వచ్చి స్కూటీ ఎక్కుతుంది. ఇక భానుమతితో, అత్తయ్య నేను శ్రీకరు కమల్ దగ్గరికి వెళ్తున్నాను అని రాజేంద్ర ప్రసాద్ వినాలని చెప్తూ ఉంటుంది. ఇక పార్వతి మాటలకి రాజేంద్ర ప్రసాద్ నవ్వుకుంటూ, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలుసులే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవని స్కూటీ స్టార్ట్ చేయబోతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్, ఒక్క నిమిషం ఆగమ్మా, డ్రైవ్ చేసేటప్పుడు కంట్లో దుమ్ము ధూళి పడుతుంది, ఈ కూలింగ్ గ్లాసెస్ వేసుకో అని తనకిస్తూ ఉంటాడు. ఇక ఆ కూలింగ్ గ్లాస్ తీసుకున్న అవని అది పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ చాలా బాగుంది అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఇక తనని చూడగానే అక్షయి పార్వతి అయితే కోపంగా చూస్తూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతిని చూస్తూ, కళ్ళల్లో నిప్పులు పోసుకునే వాళ్ళకి కళ్ళజోడు అవసరం లేదని నీ ఒక్కదానికే ఇచ్చానవని అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి పార్వతి చాలా కోపంగా రాజేంద్ర ప్రసాద్ వంక చూస్తూ ఉంటుంది. ఇక అవని వెళ్ళొస్తాను మామయ్య అని స్కూటీ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్య బాయ్ నానమ్మ, బాయ్ అమ్మ, హ్యాపీ జర్నీ అని చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి స్కూటీలో వెళ్తూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.